కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
కృష్ణుడంటే NTR ఏనా? ముగిసిన వివాదం. విషయం ఏంటి అంటే అన్న నందమూరి తారక రామారావు గారు, అఫ్ కోర్స్ మన తెలుగు వారందరూ కూడా గర్వించదగ్గ hero, at the same time నాయకుడు కూడా. అయితే ఇక్కడ తాజాగా ఒక ఆసక్తికరమైన పరిణామం చోటు చేసుకుంది. అదేంటో మీకు తెలియజేస్తాను. Welcome to Aadhan మరో కోణం, నేను ప్రసాద్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే అన్న నందమూరి తారక రామారావు గారు, సరే తెలుగు వారందరూ కూడా గర్వపడేలాంటి వ్యక్తి. మరి అటువంటి వ్యక్తికి సంబంధించిన విగ్రహం గురించి తాజాగా కొంత వివాదం చోటు చేసుకుంది. ఇంతకీ ఏంటి అని అంటే, గుంటూరు జిల్లాలోని తక్కెళ్లపాడు ఈ ప్రాంతంలో కొంతమంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావచ్చు, లేదా అన్న నందమూరి తారక రామారావు గారి అభిమానులు కావచ్చు, ఆయన విగ్రహాన్ని పెట్టాలి అని అనుకున్నారు. సరే పెడదాము అని అనుకున్న తరుణంలో ఆ విగ్రహం ఏంటి అంటే శ్రీకృష్ణుడి రూపంలో ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారి విగ్రహం. సో ఇక్కడే కొంత అభ్యంతరం తెలిపారు. ఎవరు అంటే ఉంటారు కదా, సాధారణంగానే కృష్ణుడు అనగానే యాదవ సోదరులందరూ కూడా ఆరాధ్య దైవంగా భావిస్తూ ఉంటారు. సో వాళ్ళు కొంత అభ్యంతరం వ్యక్తపరిచారు. సో ఎందుకంటే అన్న నందమూరి తారక రామారావు గారు అనగానే రాముడిగా, కృష్ణుడిగా అనేక రకాలైన భగవంతుడి గెటప్లు వేసి ప్రజల్ని మెప్పించాడు. ఇప్పటికీ అసలు రాముడి రూపం కృష్ణుడి రూపం ఎలా ఉంటుందో మనకు తెలియదు, కానీ అన్న నందమూరి తారక రామారావు గారు ఆ గెటప్ వేసిన తర్వాత ఇలాగే ఉంటారేమో అని చెప్పేసి ఇక ఎవరి మదిలో అయినా సరే, అంటే తెలుగు వాళ్ళ మదిలో మెదులుతుంది అనగానే కృష్ణుడు అనగానే అన్న నందమూరి తారక రామారావు గారి ఫోటోనే అలా వెలుగుతూ ఉంటది. సో రాముడైనా కృష్ణుడైనా దుర్యోధనుడైనా కర్ణుడైనా అలా ఆయన ఆ పాత్రలు మెప్పించాడు, ప్రజల మన్ననలు పొందారు. అయితే ఇక్కడ ప్రాక్టికల్గా పాసిబిలిటీస్ ఎంతవరకు ఉంటాయి అనేది కూడా ఆలోచించాలి. ఇప్పుడు సాధారణంగా ప్రతి తెలుగువాడు కూడా అన్న నందమూరి తారక రామారావు గారి అభిమాని అయి ఉండాలి అన్నంత కంపల్సరీ ఏం లేదుగా. కొంతమందికి ఇష్టం ఉండొచ్చు, కొంతమందికి ఇష్టం లేకపోవచ్చు. అయితే సినిమా యాక్టర్ పరంగా అభిమానం వేరు, పైగా ఇక్కడ రాజకీయ పరంగా ఆయన పార్టీ స్థాపించి ఉన్నారు తెలుగుదేశం. సో యాదవ సోదరులందరికీ ఒకే పార్టీ పట్ల ఇష్టం ఉంటుంది అని చెప్పేసి మనం ఎలా అనుకుంటాం? ఒక్కొక్కడికి ఒక్కొక్క తరహాగా, ఒక్కొక్కడికి వైసీపీ ఇష్టం ఉండొచ్చు, ఒక్కొక్కడికి టీడీపీ ఇష్టం ఉండొచ్చు, ఒక్కొక్కడికి జనసేన ఇష్టం ఉండొచ్చు, మరికొందరికి BJP ఇష్టం అయి ఉండొచ్చు, లేదా కొంతమందికి అసలు రాజకీయాలకు సంబంధం లేకుండా ఏ రాజకీయ పార్టీ ఇష్టం లేకుండా ఉండొచ్చు. కానీ వాళ్ళందరూ ఒక గౌరవం, ఒక ఇది ఉంటుంది శ్రీకృష్ణుడు అనగానే. సో ఒక భక్తి, అటువంటి తరుణంలో ఇక్కడ నందమూరి తారక రామారావు గారి విగ్రహంలో శ్రీకృష్ణుడి గెటప్ పెట్టేసరికి కొంత మరి వాళ్ళకి ఇబ్బంది కలిగేలాగా అనిపించిందేమో తెలియదు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా యాదవ సోదరులందరూ కూడా ఒక మాట మీదకి వచ్చారు, మనం దాని మీద ఇదిగా ఉండాలి అని చెప్పేసి అని అనుకున్న తరుణంలోనే ఇది పెద్దగా వివాదం కాకుండానే ఇమ్మీడియట్ గా ఆ విగ్రహావిష్కరణ ఎవరైతే అంటే ఆ విగ్రహానికి సంబంధించి ఒక కమిటీ ఉంటుంది, ఆ కమిటీ ఎవరైతే ఉన్నారో ఇన్స్టెంట్ గా అలర్ట్ అయ్యారు. ఇది చెప్పుకోదగ్గ పరిణామం. ఎందుకంటే సరే ఇది వివాదం దాకా వెళ్ళకూడదు, వెళితే ఏమవుతుందంటే చాలా సెన్సిటివ్ మ్యాటర్స్ ఇవన్నీ కూడా. మామూలుగానే ఎన్టీఆర్ అనగానే ఒక తెలుగువాడికి ప్రతి ఒక్కడికి ఎమోషన్ ఉంటుంది. అట్లాగే ఇక్కడ కృష్ణుడు అనేసరికి మరలా ఇది కొంచెం డిఫరెంట్, ఈ టూ డిఫరెంట్ వర్షన్స్ని అది వివాదం అయిందనుకోండి, ఇట్లాంటి వివాదాల కోసం ఎదురు చూసేవాళ్ళు ఉంటారు కదా. సో అట్లాంటి వివాదాల దాకా వెళ్లకుండా దాన్ని ఇమీడియట్గా దాన్ని రెక్టిఫై చేసుకొని ఆ కమిటీ వారు ఏం చేశారంటే ఎన్టీఆర్ గారి కాంస్య విగ్రహాన్ని అక్కడ పెట్టడం జరిగింది. అంటే కృష్ణుడు పోలికతో ఉన్నది కాకుండా, కృష్ణుడు గెటప్లో ఉన్నది కాకుండా జనరల్గా ఉన్నది. సో దాని వలన మొత్తం క్లియర్ అయిపోయింది ఇక. సో ఎవరి మనోభావాలు దెబ్బతింటానికి లేదు, ఎవరికి ఇవ్వాల్సిన గౌరవం వాళ్ళకి ఇచ్చినట్లుగానే ఉంది. సో ఇది ఒక శుభ పరిణామం. ఎందుకంటే ఇమ్మీడియట్గా ఎక్కడైనా ఏదైనా జరిగిందనుకోండి, ఇక్కడ యాదవ సోదరులందరూ కూడా మెచ్చుకోవాలి. వాళ్ళు కూడా చాలా ఓర్పుగా ఇది ఇలా కాదు, మనందరం కలిసి ఇలా చేద్దాము అని అనుకున్నారే. కానీ దీన్ని సోషల్ మీడియాలో ఇష్టానురీతిగా రెచ్చగొట్టేలాగా కనుక చేసి ఉండట్టయితే దాని పరిణామాలు వేరుగుండేవి. సో అట్లా కాకుండా చాలా సెన్సిటివ్ మ్యాటర్ కాబట్టి జాగ్రత్త వహించి ఎవరికి వాళ్ళు దాన్ని ఇది చేసుకున్నారు కాబట్టి ఇవాళ ఇది చాలా ప్రశాంతంగా ముగిసిపోయిందని చెప్పేసి అనుకోవాలి. సో ఇదే తరహాలో ఎక్కడా కూడా ఎవరు కూడా కొంచెం టెంప్టింగ్లా లేకుండా ఇమ్మీడియట్గా అట్లా రియాక్ట్ అవ్వకుండా కొంచెం ఆచితూచి వేస్తే ఏ విషయమైనా సరే చాలా ప్రశాంతంగా జరిగిపోతాయి. అంతేగాని రాష్ట్ర ప్రజలు ఇబ్బంది పడేలాగా కొంతమంది నిర్ణయాలు తీసుకోవడం, ఉద్రిక్త వాతావరణం నెలకొనేలాగా చేస్తుంటాం. మనం గతంలో చాలా చూసాం, చాలా సెన్సిటివ్ మ్యాటర్స్ ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి గోదావరి జిల్లాలో ఇటీవల రంగా గారి విగ్రహ ఆవిష్కరణకు సంబంధించి అక్కడ కొంచెం వివాదం. సో ఇట్లాంటివన్నీ కూడా చాలా డెలికేట్ మ్యాటర్స్, వీలైనంత వరకు సాఫ్ట్గా హ్యాండిల్ చేసుకోవాలి. దాన్ని అక్కడ సమాజంలోకి వచ్చేసి రచ్చరచ్చ అయిపోయి దాన్ని పెద్ద తిరణాలు తిరణాలు చేసేసి జనాల్లో మరలా అశాంతిని నెలకొల్పేలాగా చేయకుండా ఇట్లాంటివి అప్పటికప్పుడు సర్దుమణిగిపోయేలాగా ఉంటే సమాజానికి చాలా మంచిది. సో ఎనీహౌ అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి సంబంధించి తక్కెలపాడులో జరిగిన ఆ యొక్క ఏదైతే ఆ విగ్రహానికి సంబంధించింది నిజంగా ఆ కమిటీ వాళ్ళని కూడా అభినందించాలి. వాళ్ళు కూడా ఎక్కడ వివాదాలకు వెళ్లకుండా అదేంటి అన్న నందమూరి తారక రామారావు గారు మన తెలుగువాడు కదా, ఆయనకి ఇట్లా పెడితే తప్పేంటి అని చెప్పేసి ఇక్కడ ఇట్లాంటిది ఏది కూడా రెచ్చగొట్టేతనంగా లేకుండా చేసినందుకు వాళ్ళని కూడా అభినందించాలి. సరే, వాళ్ళు అనుకోలా ఈ విధంగా రియాక్షన్స్ వస్తాయని, కానీ ఆ రియాక్షన్ వచ్చినప్పుడు కూడా వాళ్ళు స్పందించిన విధానం దాన్ని ఇమీడియట్ గా రెక్టిఫై చేసుకోవడం అనేది మాత్రం శుభ పరిణామం. ప్రతి ఒక్క తెలుగువాడికి కూడా అన్న నందమూరి తారక రామారావు గారు అంటే అభిమానం, ఏ ఒక్కరికి కూడా దాంట్లో సందేహం ఉండదు. కాకపోతే ఇక్కడ కొంచెం భక్తితో కూడి కొన్ని ఇక్కడ సామాజిక వర్గ సంబంధించిన కూడా కొన్ని ఉంటాయి కాబట్టి వాటి పట్ల కొంచెం జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది. సో ఎనీహౌ ఈ విషయం మాత్రం ఇది ఇంతటితో ముగిసిపోవడం అనేది మాత్రం ఒక విధంగా చాలా మంచి పరిణామం అని పేర్కొనాలి. ఈ వీడియో పైన మీ అభిప్రాయం, ప్రధానంగా అన్న నందమూరి తారక రామారావు గారి పైన మీ అభిప్రాయం ఏంటంటే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.